గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజలు మనం విశేషంగా చేసుకుంటాము. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బాగా విశేషంగా చేసుకుంటాము. దక్షిణాది ప్రాంతాల్లో ఇంట్లో చేసుకుంటాం పూజ. కొందరు మండపాలు అలాంటివి ఏర్పాటు చేసేసి అక్కడ కూడా పూజకు రమ్మని పిలుస్తూ ఉంటారు. ప్రత్యేకంగా కొన్ని రకాల మంటపాలు ఏర్పాటు చేస్తారు. అలాగే దేవాలయాలకు కూడా పెడుతూ ఉంటాం మనము. దేవాలయాల్లో కూడా ప్రత్యేక పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విశేషమైన అలంకారాలు జరుగుతూ ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి కుంకుమార్చన అని, లేదంటే వ్రతాలు అని ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. మనం కూడా దర్శించుకోవడానికి పెడుతూ ఉంటాము. మంచి విషయమే. కానీ ఈ సందర్భంలోనే కొన్ని అక్కర్లేనివి ఎక్స్ట్రాలు కూడా మన వాళ్ళు చేస్తున్నారు. అది కాస్త గమనించుకోవాలి. ఎక్స్ట్రాలు అని ఎందుకంటున్నానంటే ఇక్కడ ఎవరిని కూడా విమర్శించడం కానీ, చిన్నబుచ్చడం కానీ, అవమానించడం కానీ నా ఉద్దేశం కాదు. ఏవి ఎలా చేయాలి అని మన పెద్దలు ఏర్పాటు ఏర్పాటు చేశారో, పూర్వీకులు ఆ విధంగా చేసి ఆచరించి తరించారో ఆ విధానాలు పోయి కొత్త కొత్త వింత వింత పోకడలు పుట్టుకొస్తున్నాయి. కొన్ని వింతగాను రోతగా కూడా అనిపిస్తున్నాయి. ఏమిటి ఇవన్నీ అంటే ఎక్స్ట్రాలు. తెలుగులో చెప్పాలంటే అతి చేష్టలు. ఆ అతి చేష్టల్లో ఒక అతి చేష్ట ఏమిటో తెలుసా? ఈ కాయిన్స్ తోటి మాలలు గట్టు వేయడము, కాయిన్స్ తోటి పూజలు చేయడము. కాయిన్స్ అంటే మన దగ్గర ఇప్పుడు కరెన్సీ కాయిన్స్ ఉంటాయి. రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయల బిళ్ళలు ఉంటాయి చూసారు. ఈ బిళ్ళలతోటి అష్టోత్తర శతనామాలు చదివేసేసి పూజలు చేయడం. మరి ఆవిడ ఎప్పుడైనా సరే ఈ చిల్లర మొహం ఎరిగిందా? ఏ రోజైనా ఈ డబ్బులు చూసిందా ఆవిడ? ఆవిడకి డబ్బులంటే ఇష్టం. ఆవిడకి డబ్బులంటే ఇష్టం కదండి, మనకి డబ్బులంటే రంది. ఆ రందిని అణుచుకోలేక ఆవిడకి ఇష్టము అనుకుంటాం మనం. గుర్తుపెట్టుకోవాలి, స్టీల్ ఇప్పుడు చేసే ఈ కరెన్సీ, ఈ కాయిన్స్ ఏవైతే ఉంటాయో, రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు బిళ్ళలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా స్టీల్తో తయారు చేస్తున్నవి. ఈ స్టీల్ అనేది పూజల్లో వాడకూడదు. స్టీల్ మెటలు అశుభము, కాస్త నెగటివ్ ఎనర్జీ అనుకోండి పోనీ. వీటిని తీసుకెళ్ళి మీరు అమ్మవారికి పూజల్లో ఏదో పువ్వులు వాడినట్లుగా, పత్రి వాడినట్లుగా విరివిగా వాడేస్తున్నారంటే ఆలోచించుకోండి. ఏమండి, ఈ కరెన్సీ కాయిన్స్ తోటి పూజలు చేయమనేసి ఎక్కడ రాసిందండి? ఎవరండి ప్రచారం చేసింది? అలాగే కరెన్సీ కాయిన్స్ తోటి రకరకాలుగా మాలలు కూడా తయారు చేసేసి ఫోటోలకి విగ్రహాలకి వేసేయడం. ఏది చిల్లర మాల కట్టుకొని సరదాగా మీరేసుకుని తిరగండి. ప్రతీది ఏది పడితే అవి మాలలు కట్టేయడం, తీసుకెళ్లి దేవి దేవతల మెడలో పడేయడం, ఇవన్నీ అతి చేష్టలు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, ఈ స్టీల్తో తయారు చేసిన ఈ కరెన్సీ నాణ్యాలు ఏవైతే ఉంటాయో అవి అశుభము. అసలు ఈ స్టీలు, ఇనుము, సత్తు ఇలాంటివి వాడకూడదు అసలు పూజల్లో. వాటితోటి పూజలు చేయకూడదు. లక్ష్మీదేవికి దరిద్రం పడుతుంది, గుర్తుపెట్టుకోవాలి. మంచి సుగంధభరితమైన పువ్వులతో చేసుకోండి. అంటే ఒక పది రూపాయలకు ఇరవై రూపాయలకు పూలు తెచ్చుకోండి. చామంతి పూలు, బంతి పూలు దొరుకుతాయి. ఆ పువ్వులతో చేసుకోండి కాసేపు కూర్చొని.
రకరకాలు తీసుకొచ్చి ఆ ముందు గుమ్మరించారనేసేసి ఎక్కడుంది? మంచి పువ్వులతో చేసుకోండి, పళ్ళు తీసుకొచ్చుకొని నివేదన పెట్టుకోండి. మరువము, మాచిపత్రి లాంటి సుగంధభరితమైన ఆకులు ఉంటాయి, గ్రామాల్లో ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఈ పూల మధ్యలో కూడా వేసి కడుతూ ఉంటారు, మంచి సువాసన వస్తాయి. అలాంటి సుగంధభరితమైన ఆకులతో కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే ఆకులు పువ్వులు కలిపి మాల కట్టి మాల వేసుకోవచ్చు అమ్మవారికి. ఈ కరెన్సీ నోట్లు పోసేసి, కరెన్సీ ఈ కాయిన్స్ పోసేసి ఈ పూజలు మానేయాలి, ఇవి అక్కర్లేదు, ఎక్స్ట్రాలు లేదా అతిచేష్టలు అంటారు వీటిని. ఇహ రెండో విషయం, బయట దేవాలయాల దగ్గర రకరకాల కమ్యూనిటీస్ వాళ్ళు మంటపాలు కట్టేసి వేడితోటి అనుకుంటున్నారు, ఏదో కొబ్బరి మట్టలతోటో లేకపోతే ఏదో అరటి చెట్లతోటో మంటపాలు అనుకునేరు. అవి కాదు, మరలా కరెన్సీ నోట్లతోటి మంటపాలు కట్టేసి జనాలను ఆకర్షించడం ఇదొక వెర్రి. ఈ మాట చెప్పడానికి నేనేం మొహమాట పడను, భయపడను. రెండు కోట్ల రూపాయల కరెన్సీ నోట్లతోటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర మంటపం ఏర్పాటు చేసిన పలానా సంఘం వారు. ఇహ జనాలందరూ కూడా ఆ మంటపం అబ్బా రెండు కోట్ల రూపాయల కరెన్సీ నోట్లు పరిచి మరీ చుట్టూ ఒక మంటపంలా కట్టేసేసి చేశారంట. మన మొహాలకు మన జీవితంలో ఎప్పుడు మనము కోటి రూపాయలు కూడా చూసారుగమో, పోయి చూసొద్దాం అన్ని కరెన్సీ నోట్లు ఎలా ఉంటాయో, పోయి అక్కడికి వెళ్ళి సెల్ఫీలు దిగుదామనేసేసి జనాలు బయలుదేరతారు. ఇక అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి దొంగలకు కాపలా కాసినట్టు కాపలాలు గాయటం. ఆ వచ్చినాడు ఎవడు తెంచుకుపోతాడో భయం కదా, వేల కళ్ళతోటి కాపలా గాయాలి. అక్కడ ప్రతి మనిషిని దొంగను చూసినట్టు చూడటం, ఏదీ ముట్టుకోనీయకుండా చెకింగ్ చేసుకుంటూ, చెకింగ్ మధ్య వీడేదో పెద్ద హత్యలు చేసిన దోషిలాగా ఏంటి దర్శనానికి పోయిన భక్తులు భయంగా భయంగా బిక్కు బిక్కు అనుకుంటా చూసేసి కళ్ళతోటి చూసి ఆనందించి వచ్చేయడం. ఎందుకు ఈ కర్మ, ఎందుకు ఈ అవసరం ఏర్పడిపోయింది హిందూ సమాజంలో? కరెన్సీ నోట్లు కట్టలు తీసుకొచ్చేసేసి ఆ కరెన్సీ మొత్తం పరిచి మండపాలు ఏర్పాటు చేయమనేసేసి ఏ శాస్త్రాల్లో ఉంది? పోనీ ఎవరైనా ఆచార్యులు పెద్దలు ఎవరైనా చెప్పారా? ఏం లేదు. ఇటీవల కాలాల్లో కొత్తగా కట్టించిన గుళ్ళకి జనాలను ఆకర్షించడం కోసము ఇది ఒక విధమైన పద్ధతి అన్నమాట. ట్రెండ్లో ఉన్న పద్ధతి ఇది. ఒక కోటో రెండు కోట్లు తీసుకొచ్చి కరెన్సీ నోట్లతో మంటపాలు ఏర్పాటు చేసేసి పలానా గుళ్ళో ఇన్ని కోట్ల రూపాయలు కరెన్సీ నోట్లతో పెద్ద మంటపాలు ఏర్పాటు చేసాం రండి అనగానే ఓ అమ్మా డబ్బులు చూసొద్దాం అనేసి జనాలు వెళ్ళడం. భక్తితో కాదా వెళ్ళాల్సింది ఆలోచించుకోండి. సాధకులకి చెప్తున్నా, ఒక దేవాలయానికి ఎలా వెళ్ళాలి? భక్తి శ్రద్ధలతో దైవ దర్శనం కోసం వెళ్ళాలి. ప్రయోజనం ఏంటి వెళ్ళడంలో? దైవాన్ని దర్శించడం ప్రయోజనం. నీకేంటి ప్రయోజనము? వెళ్ళినందుకు కాస్త మనశ్శాంతి కలగడం నీకు ప్రయోజనం. అయి వదిలేసేసి వాడేమో గుడి చుట్టూ కరెన్సీ నోట్లు. ఒరే పిచ్చోడా, నీకు ఆ కరెన్సీ నోట్లు నీ మొహాన వేసింది అమ్మవార్రా? ఆమె ఇచ్చినవి అవన్నీ ఆమె ఇచ్చినవి. మరలా ఏంటి ఆవిడకే మొత్తం చుట్టి ఇదిగో చూడు చూడు అని చూస్తే ఆవిడైనా ఆనందిస్తుందా? ఆవిడ నీకు ఇచ్చిన కరెన్సీ నోట్లతోటి నీ కుటుంబానికి కొంత ఖర్చు పెట్టుకొని సమాజానికి హితకరమైన మంచి పనులు చెయ్యి. ఆ అమ్మవారి పేరుతోటి మంచి పనులు చెయ్యి.
పది మందిని చూడు, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకో, పది మందిని చదివించు, పది మందికి పెట్టు. ఆవిడ నీకు ఇచ్చింది, నీవు కష్టపడ్డావు, ఆవిడ అనుగ్రహము పుష్కలంగా ఉంది, పూర్వజన్మ సుకృతం వల్ల ఎలా అయితే ఏమిటి నీ కరెన్సీ నోట్లు కట్టలు కోట్లు సంపాదించావు. ఆ కోట్లు ఆవిడము దండాల్లాగా మండపాలు కట్టి వేలాడదీయాల్సిన అక్కర్లేదు. ఆ డబ్బుతోటి మంచి పని చెయ్యి, ఆవిడ పేరు చెప్పి మంచి పని చెయ్యి, ఇంకా పుణ్యం సంపాదించుకో, జన్మ జన్మలకి తరగని నిధిని పోగేసుకో, మోక్షానికి వెళ్ళు. అది వదిలేసి ఏడు కోటి రూపాయల కరెన్సీ నోట్లు అలంకరించి ఆమె గుళ్ళో జనాలేమో కరెన్సీ నోట్లు చూడటానికి వెళ్ళాలి, అమ్మవారు అక్కర్లేదు జనాలకు కూడా. ఆ విధంగా జనాలను అక్కడికి రాబట్టుకోవడం, ఆ విధంగా గుడిని ప్రమోట్ చేసుకోవడం, ప్రచారం చేసుకోవడం. ఈ వెళ్ళిన భక్తులు ఎక్కడో కరెన్సీ నోటు తెంచుకుపోతారని అనేసి వెయ్యి కళ్ళతోటి వీళ్ళని దొంగలను చూసినట్టు చూసి కాపలా గాయడం, ఇదొక అవమానం అనమాట అక్కడికి పోయిందానికి. అవసరమా ఇవన్నీ? రెండవది ఇంకొక విషయం, పూజలో చాలామంది వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు మొత్తం తీసుకొచ్చి కరెన్సీ నోట్ల కట్టలు మొత్తం తీసుకొచ్చేసి ఆస్తి కాగితాలతో సహా డాక్యుమెంట్స్తో సహా తీసుకొచ్చేసి మొత్తం అమ్మవారి ముందు పెట్టేసేయడం. ఏం చేసుకుంటుందంటే ఆవిడైనా లెక్కలు చూస్తుందా? ఈ బంగారంలో రాగి ఎంత కలిపారు, ఏం టెస్టులు చేస్తుందా? మీ డాక్యుమెంట్స్ ఆస్తి కాగితాలు మొత్తం ఏమైనా చదివిద్దా ఆవిడ? లేకపోతే మీరు పెట్టిన కరెన్సీ నోట్ల కట్టలు లెక్కలు ఏమైనా పెడుతుందా ఆవిడ? శ్రావణ మాసం వచ్చిందంటే కాసిన పువ్వులు తెచ్చుకొని ఒక బొమ్మ విగ్రహము ఫోటోను పెట్టుకొని శ్రద్ధాభక్తులతో ఆవిడని సేవించుకో, తులసిని సేవించుకో, దైవాన్ని సేవించు, మంచి పనులు చెయ్యి, సేవ చెయ్యి. పది మందికి అమ్మవారి పేరుతో అన్నం పెట్టు, ఆకలితో ఉన్న వాళ్ళకి, పేద సాదలకి. ఎవరికైనా ఆరోగ్యం బాగలేక చేపించుకునే పరిస్థితి లేని వాళ్ళకి వైద్యం చేపించు. చదువుకోవాలని ఉండి చదువుకునే స్థితి లేని వాళ్ళకి, ఫీజులు కట్టే స్థితి లేని వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ఫీజులు కట్టి చదివించగలవా? ప్రత్యేకించి అమ్మవారి స్వరూపమైన ఆడపిల్లల్ని, మహిళలని, ఏదైనా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోగలవా? గోమాతలను సేవ చేయగలవా శ్రావణ మాసంలో? సాక్షాత్ అమ్మవారి స్వరూపమైన గోమాతలను సేవించగలవా శ్రావణ మాసంలో? ఏమి చేస్తే ఆవిడ ఆనందిస్తుందో వాటిలో ఒకటి రెండు పనులన్నా చేసి ఆవిడని ఆనందపరచాలి శ్రావణ లక్ష్మిని. అది వదిలేసి మా ఇంట్లో ఉన్న డబ్బులు, మా ఇంట్లో ఉన్న బంగారం, మా ఇంట్లో ఉన్న ఆస్తి మొత్తం ఏడు మంది కుమ్మరించేసి, లేదంటే కరెన్సీ కాయిన్స్ పెట్టి మేము పూజలు చేసి, కాయిన్స్ దండలు వేసి, నోట్ల దండలు వేసి, నోట్లతోటి మండపాలు అలంకరించి జనాలందరినీ అక్కడ పిలిపించి, ఈ అతి చేష్టలు ఎక్స్ట్రాలు అవసరమా? ఇవన్నీ మరలా సోషల్ మీడియాలో చూపించుకోవడం, వీడియోలు తీసి. ఆ తర్వాత ఎవడో దొంగ పడతాడో, అంత దోచిపోతాడో, అయిపోద్ది అక్కడికి. నిజంగా అండి, పుణ్యతిథులు, ఇలాంటి పుణ్యప్రదమైన మాసాలు, పండగలు ఇవన్నీ కూడా సాధకులకు సాధన పెంచడం కోసం వస్తాయి. అలాంటివి ఉన్నప్పుడు ఎక్స్ట్రాలు మానేసి శ్రద్ధాభక్తులతోటి వీలైనంత సాధన చేసుకోవాలి, సేవ చేసుకోవాలి. ఆ విధంగా ఆయా దేవతలను సంతృప్తిపరచాలి. అప్పుడు వారు అనుగ్రహిస్తారు, వరం అనుగ్రహిస్తారు, చల్లగా చూస్తారు, కటాక్ష నేత్రాలతోటి చూస్తారు. వారి కుటుంబం పైన, వారి సంతానం పైన, వంశం పైన కూడా అనుగ్రహం ఉంటుంది. అవి మానేసి మనం ఎక్స్ట్రాలు చేయటం, ఆ ఎక్స్ట్రాలు సోషల్ మీడియా నిండా పెట్టి చూపించడం, అది చూసి పది మంది ఎక్స్ట్రాలు నేర్చుకోవడం, కొత్త ఒక వింత పాతక రోత అనే సామెత ఉందన్నమాట. జనాలకి కొత్త కొత్త వింత వింత చేష్టలే కావాలి. త్రికరణ శుద్ధిగా నీకు పరమ ప్రయోజనం కలిగించిన పని చేయకూడదని శాస్త్రం చెప్తుందండి. ఏ ప్రయోజనాలు ఆశించి ఈ పనులు చేస్తున్నారో నాకైతే అర్థం కాదు. మన ఫాలోవర్స్ ఎవరైనా సరే తెలియని వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఈ కాయిన్స్ పూజలు ఏంటండి, ఈ నోట్లు వేలాడతీయటం ఏంటండి, ఇవన్నీ శాస్త్రాల్లో ఉందని. ఇవేమీ శాస్త్రాల్లో లేవమ్మా. జనాల తలకాయల్లో మొలిచిన కొత్త కొత్త ఐడియాస్ ఇవన్నీ కూడా ఇవేమీ అక్కర్లేదు. ప్రశాంతంగా దేవిని, మహాలక్ష్మీదేవిని సేవించుకోండి, ధర్మాన్ని పాటించండి, సరిపోతుంది. ఆవిడ ధర్మాత్మల్ని అనుగ్రహిస్తుంది. అతి చేష్టలు ఏమీ అవసరం లేదు. పెద్దలు ఎంతవరకు చెప్పారో అంతవరకు చాలు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.